Sankranti రేసులో అన్ని సినిమాల కన్నా భారీ సినిమాగా రిలీజ్ కి ముందు నుండి భారీ హైపును సొంతం చేసుకున్న cinema Vinaya Vidheya Rama. Cinema release అవ్వడం భారీ హంగామా నడుమ రిలీజ్ అవ్వగా మొదటి ఆటకే మిశ్రమ స్పందనను సొంతం చేసుకున్న బాక్సాఫీస్ దగ్గర తొలి ఎనిమిది రోజుల పాటు అల్టిమేట్ వసూళ్లను సాధించి సెన్సేషన్ ని క్రియేట్ చేసింది ఈ సినిమా. ఈ టాక్ కి ఈ రేంజ్ వసూళ్లేంటని ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసుకునే విధంగా రెచ్చిపోయిన ఈ సినిమాకు తొలి రోజు తర్వాత హైస్ రూపంలో భారీగానే డబ్బులు రావడం మరింతగా కలిసి వచ్చింది. కానీ తర్వాత కొద్దిగా స్లో డౌన్ అయిన ఈ సినిమా ఓవరాల్ గా సంక్రాంతి హైయెస్ట్ గ్రాసర్ గా నిలుస్తుంది అనుకున్నా కానీ సడన్ గా వచ్చిన సంక్రాంతి రేసులో చివరి సినిమా F two మాత్రం అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఊహకందని విజయాన్ని సొంతం చేసుకుని బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి రేసులో మిగిలిన రెండు పెద్ద సినిమాలను దాటేసి ఇప్పుడు సంచలనం సృష్టించింది. వినయ విధేయ రామ పది రోజులకు గాను ఓవరాల్ గ్రాస్ ఎనభై ఏడున్నర కోట్ల రేంజ్ లో ఉండగా బాక్సాఫీస్ దగ్గర తొమ్మిది రోజుల్లో ఆల్మోస్ట్ ఎనభై ఏడు కోట్ల వరకు గ్రాస్ ను వసూలు చేసి సంచలనం సృష్టించిన F two cinema ఇప్పుడు పదవ రోజు గాను సాధించిన కలెక్షన్లతో తొంభై కోట్ల గ్రాస్ మార్కును అధిగమించి వినయ విధేయ రామ సినిమాను క్రాస్ చేసి రెండు వేల పంతొమ్మిది సంక్రాంతికి గాను హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచి సంచలనం సృష్టించింది. దాంతో ఎన్టీఆర్ కథానాయకుడు వినయ విధేయ రామ ఇంత క్రేజ్ ఉన్న రెండు సినిమాలను దాటేసి F two cinema బీభత్సమైన రికార్డును నమోదు చేసిందనే చెప్పాలి. ఇప్పటికీ సినిమా జోరు వర్కింగ్ డే లో కూడా కొనసాగుతూ దూసుకుపోతుండటంతో లాంగ్ రన్ లో ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల షేర్ మార్కును అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక పదవ రోజు అఫీషియల్ కలెక్షన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఓవరాల్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి రేసులో మిగిలిన సినిమాలన్నింటినీ దాటేసి సంక్రాంతి హిస్టరీలో one of the biggest hits లో ఒకటిగా నిలిచి సంచలనం సృష్టించబోతుంది. మరి బాక్సాఫీస్ దగ్గర F two cinema final run లో మరిన్ని అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.